అందరికీ హాయ్. ఇన్ని రోజులు నా ఫ్రెండ్స్ తో కలిసి ఉన్నా కదా రూమ్ లో, ఇక్కడ నుంచి అయితే రీలోకేట్ అవుతున్నా. నేను నా వైఫ్ కలిసి ఒకే ఇల్లు రెంట్కి తీసుకుని ఉందామని చెప్పి ఉన్నాము. ఇన్ని రోజులు కొంచెం దూరంగా ఉన్నాం అనమాట. దగ్గర దగ్గర 2 మంత్స్ అయిపోయింది. తను పీజీలో, నేను ఇక్కడ రూమ్ లో ఉంటే బాగుండదని చెప్పి ఈ డెసిషన్ అయితే ఇద్దరం కలిసి తీసుకున్నాము. రూమ్ దగ్గర నుంచి ఇప్పుడు మేము రెంట్ తీసుకుపోయి ఇల్లు అయితే ఎగ్జాక్ట్ గా 20 కిలోమీటర్స్ ఉంది. డ్రాపింగ్ నా ఫ్రెండ్ అయితే వస్తున్నాడు, ఇద్దరం కలిసి బయలుదేరాము. నా మినీ వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో లాస్ట్ టైం అయితే రెంట్కి వచ్చి మాట్లాడుకున్నామని చెప్పినా కదా, ఆయనకైతే అప్పటి నుంచి కాల్ చేస్తూ టచ్ లో ఉంటున్నా. ఎగ్జాక్ట్ గా 31st కి అయితే మాకు ఇల్లు ఖచ్చితంగా కావాలని చెప్పాను. ఆ ఇంట్లో వాళ్ళు ఖాళీ చేయాలి, ఒకవేళ వాళ్ళు ఖాళీ చేయకపోయినా మీకు నేను చూస్తాను ఏదో ఒక ఇల్లు, ఒక రోజు అడ్జస్ట్ చేసుకోండి అని చెప్పాడు. ఇంకా నేను నా వైఫ్ అయితే మాట్లాడుకున్నాము. ఎగ్జాక్ట్ గా 31st కి తనకి పీజీ టైం అయిపోతుంది, సో ఇంక ఇబ్బంది అయిపోతుంది కదా అని చెప్పి 31st కి అయితే కన్ఫర్మ్ చేసుకుని నేను కూడా బయలుదేరా. నిన్న ఫోన్ చేసేమో రేపు వచ్చేయండి చూద్దాం అని చెప్పాడు. చూద్దాం కాదు, మేము కన్ఫర్మ్ గా బయలుదేరాలి అని చెప్పి నేను క్లారిటీగా చెప్పాను అనమాట. సిచ్యువేషన్ క్లారిటీగా. నేనైతే ఆయనకి కాల్ చేస్తానే ఉన్నాను 7:30 నుంచి, అసలు కాల్స్ లిఫ్ట్ చేయడం లేదు. 2 టైమ్స్ అయితే స్విచ్ ఆఫ్ వచ్చింది. అక్కడికి పోయినాక ఆయన కానీ లేకంటే ఖచ్చితంగా పరిస్థితి చాలా ఘోరం అయిపోతుంది. నేనైతే ఎక్కడో ఒకటి ఉంటా, కానీ నా వైఫ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఎక్కడ ఉండాలో తెలియదు కదా. నేను నా వైఫ్ అయితే తెలియని ఊరికి వచ్చి జాబులు చేసుకుంటున్నాము, మాకు ఇక్కడ ఏం తెలీదు. అందులో ఇంకా పర్మనెంట్ గా ఇక్కడే స్టే కాబట్టి ఫ్యూచర్ లో తెలుసుకోవాల్సింది వస్తుంది. అసలు ఇక్కడ మేము ఎలా సర్వైవ్ అవుతామో మీరే చూస్తా ఉండండి, వీడియోలో అర్థమవుతుంది.
ఫస్ట్ ఓనర్ ఫోన్ చేద్దాం.
ఫోన్ అన్నా కనపడేటట్టు పెట్టరా.
ఫస్ట్ ఓనర్తో మాట్లాడి మళ్ళీ సబ్స్క్రైబర్కి ఫోన్ చేద్దాం. సంపర్క
పాపం బోర్ కొడుతుంది పిల్లోడికి, సైలెంట్గా ఉన్నాడు.
నిన్న ఈవినింగ్ మాలా ఆయన స్టోరీ పెట్టింది, ఆయన రాయాల్సిన నగర్కి వస్తున్నా అని చెప్పి. ఒక సబ్స్క్రైబర్ మెసేజ్ చేసినాడు, కలుద్దాం బ్రో అని చెప్పి.
ఉమ్,
ఇంక ఇక్కడికి వచ్చా కదా, ఇంకా కాల్ చేసి మాట్లాడదాం. పిలిచి ఫస్ట్ సబ్స్క్రైబర్ని కలిసేసి, హైలైట్ ఏమంటే అబ్బాయిలు కాదు అమ్మాయిలు, అమ్మాయిలు కాదు అమ్మాయి, హైబ్రిడ్ పిల్ల.
ఉమ్.
హలో, నేను కిందనున్నా, నిజంగానే సీరియస్గా. నువ్వేమన్నావా? దిగు, మన లేడీ సబ్స్క్రైబర్ వస్తుంది, కలిసేసి పోదామా? హలో, ఏం 2 minutes ఇంకా? సర్లే, విన్నారా?
సబ్స్క్రైబర్ నా కోసం ఏంటి గిఫ్ట్లు తెస్తుంది చూడండి.
సబ్స్క్రైబర్ ఎవరో కాదు, నా వైఫే. పొద్దు పొద్దునే తన ఫేస్ చూస్తే భయపడతారని చెప్పి ఫేస్ చూపిలా. ఆ గిఫ్ట్లు ఏంటియో కాదు, తండ్రి కూడా కొన్ని సామాన్లు ఉన్నాయి కదా, అవి షిఫ్ట్ చేయాలా, అందుకని ఆటో పిలిచి తన సామాన్లు కూడా ఆటో ఎక్కిచ్చేస్తున్నా. పీజీలో కూడా ఇన్ని సామాన్లు పెట్టుకునే స్పేస్ ఉంటుందని చెప్పి నాకు ఇప్పుడే తెలిసింది. ఆటో సగం నిండిపోయింది మామ. ఇవి కొన్నే అంట, నెక్స్ట్ టైం రాజంపేట పోయి వచ్చినప్పుడు ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి తెచ్చుకోవాలని చెప్పి అంటుంది. ఇవే ఇన్ని ఉంటే ఇంకా రాజంపేట పోయి నాకు ఈ కిచెన్ సామాన్లు కొన్ని తెచ్చుకోవాల్సినవి ఉన్నాయి. అంటే కొన్ని ఇంట్లో వస్తువులు తెచ్చుకోవాలా, ప్లస్ ఆన్లైన్ లో కూడా ఆర్డర్ పెట్టాలా. ఇంకా ఎన్ని కలిసి ఎన్ని సామాన్లు అవుతాయి లాస్ట్ కి. ఇంటి దగ్గరికి అయితే బయలుదేరినాం మామ. ఓనర్ కాల్ చేసి షాక్ ఇచ్చినాడు. వాళ్ళు ఇంకా ఖాళీ చేయలేదంట. ఇంకా ఇంటి దగ్గర ఒక 10 నిమిషాలు పంచాయతీ జరిగింది. ఎక్కడ ఉండాలా అని చెప్పి అడిగింటే ఒక రూమ్ ఇస్తాను తీసుకోండి అని చెప్పినాడు. ఆ రూమ్ బాగలేదు, సామాన్లు అయితే అక్కడ పెట్టేసినాం, ఇంకొక రూమ్ చూపిస్తా చూస్తారా అని చెప్పి అన్నాడు. ఇంకా ఇప్పుడుండే రూమ్ దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉన్నది. మీకు వీడియోలో సరిగ్గా కనపడడంలే కానీ ఈ కొండ మాయరు ఉన్నది రోడ్డు అంతా హిమాలయ పర్వతాల మాదిరిగా. ఇంకా అక్కడికి కూడా పోయినాము. రెండు పాతిళ్ళే కానీ కాకపోతే మాకు సరిపడలేదు. అవి అడ్జస్ట్ చేసుకునేది ఎక్కడైనా అడ్జస్ట్ అవ్వాలి కదా అని చెప్పి ఇంకా అక్కడే ఆ ఇంటికి దగ్గర ఉండే రూమే ఇచ్చినాడు. ఇంకా అక్కడే చూసినాము. అడ్జస్ట్ అయిన ఇల్లు అయితే మీకు చూపిలేను, అందుకనే బ్లర్ చేసి పెడుతున్నా వీడియో.
రూమ్ ఇంకా ఖాళీ కాలేదంట ఆ ఇల్లు. ఇంకా ఇప్పుడు మాకు ఉండడానికి అయితే ఒక మంచి పెద్ద ఇంద్రభవనం ఇచ్చారు. ఆ ఇంద్రభవనం చూస్తే మీకైతే నవ్వు, సారీ నవ్వు అన్నా, చాలా బాగుంటుంది అనమాట, బ్యూటిఫుల్గా. చూడండి ఒకసారి, ఇదిగోండి ఇంద్రభవనం ఇదే అనమాట. ఎట్లున్నారా చూడండి, మినిమం ఉంటుంది అనమాట. ఈరోజు ఇంక ఇక్కడ అడ్జస్ట్ కావాలా. ఇంద్రభవనం మామూలుగా ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత పెద్ద కిచెన్ ఎట్లా కట్టినారు నాకు అర్థం కావడంలే. చూడండి, పెట్టుకునే సామాన్లు పెట్టుకునేదానికి అంతా ఒక రేంజ్లో ఉంది. ఇది ఎందుకు పెట్టారు తెలియదు కింద. ఇది ఏమైనా క్లీనింగ్ ఏమో హైలైట్ ఉంటుంది పరిస్థితి.
రేపు ఇల్లు రెంట్ తీసుకున్నాక చూడండి ఎలా ఉంటుందో. రేపటి వీడియోలో కలుసుకుందాం.